ఏడతానున్నాడో బావా, జాడ తెలిసినా చెప్పి పోవా, అందాల ఓ మేఘమాల, నీలాల ఓ మేఘమాల.
వందనొదినా వందనం. నీ మేఘ సందేశం ఒకసారి ఆపితే నేను డైలాగ్ కొడతాను.
ఏంటేంటి, నా మొగుడు అండర్ అరెస్టు, జైల్లో టేకింగ్ రెస్ట్, నా యూత్ అంతా వెయిటింగ్ లో వేస్ట్ అయిపోతుందని నేను సఫర్ అవుతుంటే నువ్వు నాకే డైలాగ్ కొడతావా? మూలతాడు తెగిపోద్ది.
మరి అదే నువ్వు రాంగ్ మీనింగ్లోకి వెళ్ళిపోతున్నావు. ఎంతో కాలం నుంచి ఆపుకొని ఆపుకుని నీకు ఆగలేక అడిగేస్తున్నాను, నువ్వు ఒప్పుకోవాలి.
నేను అలాంటి దాన్ని కాదయ్యా, నన్ను మొహమాట పెట్టుకు.
ఆగా, పెట్రోల్ బంక్ లాంటి నువ్వు నాకెందుకు? నాకు కావాల్సింది కొత్త సబ్బు బిళ్ళ లాంటి నీ చెల్లెలు చందన. ఆ మైసూర్ శాండల్ నాకు ఇచ్చి చేసేసావనుకో, నీ రుణం ఉంచుకోను.
ఏమిట్రా నీ వెద పేలాపన? నీకు నా చెల్లెల్ని అరేంజ్మెంట్ చేస్తే నాతో నువ్వు క్యాష్ అగ్రిమెంట్ చేసుకుంటావా? ముట్టి పగిలిపోతురు రాయ్.
అమ్మమ్మ, ఇది చేయి కాదు, ఇది గడ్డం కాదు, అయితే ఇవి జబ్బలు కావుగా.
ఇది చెయ్యే, ఇది గడ్డమేనయ్యా. ఇది చెప్పలే. అమ్మో అమ్మో, నా శీలం పోయింది. అమ్మో, అరే వదలరా చచ్చినోడా. అయ్యో నన్ను కాపాడండి. అయ్యో రంగా రంగా రంగా.
ఏయ్, జింగిల్ జింగిల్ జా.
జింగిల్ జింగిల్ జానా?
యా.
ఏంటా బాస?
కొంకిణి. ఏంటి ఆ చేతగాని చవటగాడి మీద నీ విగరు పొగరు చూపిస్తున్నావు?
ఏ నీకు కూడా చూపించనా?
చూపించు. నేను చూపించేదేదో నేను చూపిస్తా.
చా, అమ్మని అమ్మమ్మ.
జింగిల్ జింగిల్ జా. ఇది బొమ్మన చందన, సిస్టర్ ఆఫ్ వందన.
అలాగా, నాకు తెలీదులే.
తెలీదా? మళ్ళీ చూపిస్తా.
ఏ జింగిల్ జింగిల్ జా, నాతో పెట్టుకుంటే డిప్పలో పప్పు రాలుద్ది.
అమ్మా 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 తల్లి, బుద్ధి గడ్డి తిని నీ చెల్లెలంటే ఆశపడ్డాను. తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. అది ఆడిన ఆడపిల్ల కాదు, ఒసే రావులమ్మ. నన్ను ఎడాపెడా పీకి నుండి నాలుగు పీకి మళ్ళీ వాడి చేత నాలుగు పీకించుకుందంటే.
ఏంటి మా తింగరితే రంగాన్ని పీకిందా? ఏమిటి దేవుడు లాంటి రక్షకుడు ఆ రంగాన్ని పీకేవా?
యా.
ఓసి నా తింగర బుచ్చి, రంగడు ఆ రౌడీ మీద ఎందుకు పడ్డాడో తెలుసా? ఆడు నా ఎంటబడి నిన్ను నానా కూతలు కూస్తుంటే నేనే రంగని హెల్ప్ అడిగాను. రంగడు నీ పరువు నా పరువు కాపాడడం కోసం వాడి మీద పడ్డాడు.
ఇప్పుడు ఏమైందని? ఇదేంటి
రింగు
ఈ రింగు? ఆ రంగాదే ఫైట్ లో నొక్కేశా. ఇప్పుడు ఆ దుష్యంతుడి రింగు ఈ శకుంతల ఫింగర్ కి ఫిట్ అయిపోయిందనుకో, జింగిల్ జింగిల్ జా.
ఏమిటి జా? వాళ్ళ లెవెల్ ఢిల్లీ, మన లెవెల్ గల్లీ. వాళ్ళ ఎత్తు ఆకాశం, మన లోతు పాతాళం.
అంత డిఫరెన్సా?
యా. మన ఊళ్ళో రాములవారి గుడి ఉందా? అష్టలక్ష్మి గుడి ఉందా? వెంకటేశ్వరుల గుడి ఉందా?
ఉంది.
అలాంటి గుడి అన్నమాట రఘురామయ్య గారి ఇల్లు. ఇప్పుడు మనం ఆ ఇంటి వైపు ఒక లుక్ వేసామనుకో, ఫ్యామిలీ సాంగే.
వేసా.
సరిగ్గా ఈ టైంకే రంగా వాళ్ళ అమ్మగారు గుడికొస్తారని చెప్పానుగా, వచ్చేస్తున్నారు. నువ్వు ఇంక లంకించుకో.
వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ఆ మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్రశాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, లాలి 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 లాలి.
అమ్మా చందన, ఫుడ్డు బెడ్డు లేకుండా ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్పులు కడుగుతావు? నా మాట విని సింగిల్ ఇడ్లీ అయినా తినమ్మా. ఆ పాండురంగడు నిన్ను కాపాడతాడు.
ఏమ్మా, ఈ పిల్ల నీకేమవుతుంది?
మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతీదేవా తల్లి మీరు.
కాదు, నేను రఘురామయ్య గారి భార్యను.
మీరా? నమస్కారం నమస్కారం అమ్మా. చందన మా చెల్లెలు.
ఇంత చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి?
నమస్కారం అండి.
మంచి భర్త రావాలని, మీలాంటి ఉత్తమరాలకి కోడలు కావాలని ఈ పూజలు పునస్కారాలు.
నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు. వస్తాను, వస్తానమ్మాయి.
నమస్కారం నమస్కారం.
జింగిల్ జింగిల్ జా. ఈ నైట్ ఆంటీ అంకుల్ తో బాగా వర్కౌట్ చేస్తుంది.
లక్ష్మి, నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడా కనిపించదే.
మెట్లన్నీ కడిగేసున్నాయిగా, బహుశా గుళ్ళోకెళ్ళిందేమో.
ఆహా, పెళ్ళైన కొత్తల్లో మనం పిల్లలు కావాలని మొక్కుకోవడానికి గుడికొచ్చేవాళ్ళం. ఇప్పుడు కోడలు కావాలని వెతుక్కుంటూ వస్తున్నాం. ఏంటో.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం. నేను చెప్పానుగా, ఆ పిల్లకి అక్క మా వారు.
నమస్కారం, నా పేరు వందన. బొమ్మన చందన మా చెల్లెలు.
ఇది ఎక్కడ కనిపించదేమ్మా?
101 దంపతుల పాదాలు కడిగితే ప్రేమించిన వాడితో త్వరగా పెళ్ళవుతుందని ఒక స్వాములు వారు చెప్పారు.
చాలా మంచి అమ్మాయి అండి. ఆ అమ్మాయి కోసం మనం కూడా లైన్లో నిలబడదాం.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
మీరా? నమస్కారం అండి.
ఈ ఉంగరం
నేను ప్రేమించిన అతను తొడిగిన ఉంగరం.
అతని పేరేమిటమ్మా?
పెద్దవాళ్ల అనుమతి లేకుండా పేరు బయట పెడితే ఆయన అల్లరి పెట్టినట్టు అవుతుందేమోనండి.
జింగిల్ జింగిల్ జా.
జింగిల్ జింగిల్ జానా? అదేం భాషమ్మాయి?
అది ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం.
లవ్ కోడట.
ఏమిట్రా నువ్వే పెట్టుకుని తింటున్నా?
ఆకలేసిందమ్మా.
మీరు చెప్పండి, నా వల్ల కాదు, మీరు చెప్పండి.
ఏంటా సైగలు?
అయ్యో మీరు చెప్పండి.
అబే ఏం లేదురా, భార్యాభర్తలు అలా సైగలు చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది.
పాయింట్కి రండి నాన్న.
నిన్న గుళ్ళో
ఏంటమ్మా, దేవుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారా? అయ్యో, అంత నవ్వే జోక్ కాదు, పాయింట్కి రా నాన్న.
అక్కడ ఓ అమ్మాయిని చూసాం, ఎంత బాగుంటుందో.
అలాగా?
పూజలు వ్రతాలు తప్ప ఆ పిల్లకు ఏమీ తెలియవురా.
ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో చేరమనండి.
అది కాదు నాన్న, ఆ అమ్మాయి మాకు నచ్చింది, అన్ని విధాలా నీకు తగిన పిల్ల, అందుకని.
నీకెన్నిసార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తద్దని.
రే రే రే, కాస్త నా మాట వినరా.
నే వినను నాన్న. బెల్లం ఉంటే చీమలు, పెళ్ళం ఉంటే చిరాకులు తప్ప. బరువులు బాధ్యతలు మోసేవాడు సుఖాలకు దూరంగా ఉండాలి. గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కొమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు, అన్నం పెట్టారు.
రంగా,
ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా. ముందో ఇంటినో దారికి తేవాలి. నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే వాళ్ళని ఎత్తుకోవడానికి ఒక మనిషి కావాలిగా. అప్పుడు చేసుకుంటా పెళ్ళి.
రే రే, అంతేనా?
అంతే.
ఉంగరం ఉంగరం
ఉంగరం ఎదురా
ఉంగరం
పోయిందా?
ఎవరికైనా ఇచ్చావా?
ఇచ్చే ఉంటాడు. జింగిల్ జింగిల్ జా.
జింగిల్ జింగిల్ జానా.
ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ ఆ ఆ.
ఆపవేనా తింగర బుచ్చి? ఆ రంగా రింగు హిస్టరీ వాళ్ళ పెద్దోళ్ళ దగ్గర టంగు జారేవు కదా, మన ఇద్దరి మీద చేయి జారడానికి వస్తాడేమోనని.
వస్తే రాని, అతన్ని ముగ్గులోకి లాగడానికే కదా ఈ ముత్యాల ముగ్గు ప్రాక్టీసు.
ఏ జింగిల్ జింగిల్ జా, కొట్టేసిన రింగేది?
రింగా నాకేం తెలుసు?
మర్యాదగా వేలుకున్న రింగ్ ఇస్తావా లేదా?
వెడ్డింగ్ రింగు బెడ్ మీద కూడా తీయకూడదని మా దొడ్డమ్మ చెప్పింది.
ఇలాంటి వెధవ స్క్రీన్ ప్లేలు చెప్పే మా అమ్మని బాబుని టెంప్ట్ చేశావు. వాళ్ళు ప్రొడ్యూసరు డైరెక్టర్లు అయిపోయి పెళ్లి సినిమా తీసడానికి రెడీ అయిపోతున్నారు.
మంచిదేగా, పెద్ద హిట్ అయిపోద్ది. నేను చక్కా తణుకులో సంబరం చేసుకోవచ్చు.
పిచ్చి వేషాలు.
వస్తానన్నయ్య.
రే ఇల్రా,
ఏంటన్నయ్య?
జేబేది? జేబులో పెన్ ఏదిరా?
అది
మర్చిపోయావా? Useless fellow. Brother రండి,
ఏంటండి?
ఇదిగో బారే. రేయ్, స్పీడ్గా రాసేయడం కాదు, ఎంత రాసామన్నది ముఖ్యం.
ఏంటండి దోపిడీ?
అలాగే
ఏంటండి దౌర్జన్యం?
రేయ్, All the best.
అన్నయ్య.
ఏంటయ్యా జేబులో పెన్ను లాగేసుకున్నావు?
పోలీసుల చేతుల్లోంచి గన్ లాక్కుంటేనే దిక్కులేదు, పెన్ లాక్కుంటే గిజగిజలాడతావేంటయ్యా? అయినా నీ పెన్ ఎంత ఉంటుంది? మహా ఉంటే 10 రూపాయలు. 50 ఇస్తా, నీకేమైనా అభ్యంతరమా?
దండమండి.
50కే దండమా?
అందుకు కాదు సార్, మీ తమ్ముడికి పెన్ను ఇవ్వాల్సిన అవసరం, అది వెంటనే సంపాదించే తీరు చాలా గొప్పదండి. Really are great.
టైంకి పెన్తో కనబడినందుకు నీకు thanks.
ఏంటిది నిద్రలో పీక్కుంటున్నాడు? నువ్వు నాకు వరసకి మరిది అవుతావు, కొడుకు లాంటి వాడివి. ఏం తగిలినా ఏమనుకోవద్దు. జింకిల్ జింకిల్ జా సోజా,
సరిగా పడుకో. సరిగ్గా పడుకోలేవా? ఏంట్రా ఇది? ఏంటిది?
Red line.
Line, red line కదా, నీ బార్డర్ అదే కదా. సరిగ్గా పడుకో. పడుకో.
రేయ్ రేయ్, దాహంగా ఉంది, మంచినీళ్ళురా.
ఫ్రిడ్జ్ లో ఉన్నాయిరా. ఇడియట్. పడుకోనివరు.
జింగిల్ జింగిల్ జా.
రంగా, ఒరే రంగా, తలుపు తీరా. రంగా, రంగా, నిన్నేరా. ఏమిట్రా తలుపేసుకున్నావు?
వీడు బయటకు వెళ్ళడం తెలుసు.
అది వరస.
మొండి చెట్టు కూడా సీజన్ వస్తే పువ్వులు పూసేస్తది. సీన్ అర్థమైంది కదా, పదండి పడుకుందాం.
రే, నువ్వు గొప్ప చిలిపోడివిరా.
ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా?
ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికీ ఇష్టమేగా, మళ్ళీ చాటుమాటి వ్యవహారాలు ఎందుకురా?
చూసావా, వాడు మొహం చాటేస్తున్నాడు. ఏ ఏ ఒరే నాన్న, నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా. ఇంట్లో వాళ్ళందరికీ నీ ప్రేమ చాటి చెబుదామని, అవునా?
అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను బాగోదని. అయ్యిందేదో అయ్యింది, రండి కాళ్ళకి దండం పెడదాం, ఓ పని అయిపోతుంది.
అబ్బా, ప్రపంచ బ్యాంక్ లాంటి నాన్న, రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మ, బంగారు గనుల్లాంటి మేమున్నామని నిన్నని ఈ రోజు బంగారు గుడ్లు పెడుతుందనో బాతును తీసుకొస్తే ఆశీర్వదించరండి నాన్న. చూడమ్మా, వీళ్ళిద్దరి తర్వాత ఈ ఇంటికి నేనే పెద్దని, నేను ఆశీర్వదించనా?
మీరు మూర్ఖులని మీ తమ్ముడు అభిప్రాయం.
ఛా,
సందు దొరికితే నీతి నిజాయితీల మీద ఆవేశంగా ఉపన్యాసాలిస్తారని, తిరగబడిపోయి తన్నులాటకు దిగిపోతారని కూడా చెప్పారు.
నా గురించి కూడా ఏదైనా బ్యాడ్గా చెప్పాడా?
ఈ ఇంట్లో మీకంత సీన్ లేదన్నారు.
నా గాలి తీకే, నేనేదో ఒకటి మాట్లాడాలని ఈ ఏదో వాగుడు వాగాను.
ఆగు. మమ్మల్ని నమ్మించి ఈ ఇంట్లో ప్రవేశించి మా వాణ్ణి మీ ఇంటికి లాక్కుపోతే?
బంగారానికి గీట్రాయి ఉంటుంది. అది ఒకసారి బంగారం అని తేలాక మళ్ళీ ఇత్తడిగా మారే ఆస్కారం ఉండదు. మీరు కొన్నాళ్ల పాటు గీట్రాళ్లుగానే ఉండండి. నాకు పెళ్లి కూడా అక్కర్లేదు. నేను ఇత్తడి కాదు అని తేల్చుకున్నాకే మీ కోడలుగా స్వీకరించండి.
చూడమ్మాయి, మీ నాన్నగారికి నీ మీద ఎంత ప్రేమో ఆయన ఇంటికొచ్చినప్పుడే అర్థమైందమ్మా.
పిల్లల సుఖ సంతోషాల గురించి కన్నవాళ్ల కంటే ఎవరు ముందు ఆలోచిస్తారమ్మా. నువ్వు కనపడలేదని మీ నాన్నగారు ఎంత కంగారు పడుతున్నారు. మీరా? ఎంతసేపు అయింది వచ్చి?
మీరు అమ్మాయికి హితబోధ చేస్తున్నప్పుడు మా అమ్మాయి గుడిని వెతుక్కుంటూ వచ్చింది. దేవుళ్లను చూసింది. 100 రూపాయి నోటి మీద గాంధీ బొమ్మ లాంటి వారు మా బావగారు. లక్ష్మీదేవికి కేరఫ్ అడ్రస్ మా చెల్లెమ్మ.
మా అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. నా తల్లి ఈ ఇంట్లోనే ఒక తల్లి, తాతమ్మ కూడా కావాలని నా ఆశ. వస్తాను.
ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడయారు కొడుకును కొడతారా? ఒక్కొక్కడిని నా రోడ్డు రోళ్ల కింద పెట్టి అప్పడనిన్నట్లు నడిపేస్తాను. నేను మంచికి కన్నడ కంఠీరవను, చెడుకు చందనం స్మగ్లర్ వీరప్పన్ని. కొట్టింది కాక అడగడానికి వచ్చారా?
జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం.
క్షమించను. ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పినా క్షమించను.
ప్రధానమంత్రి ఏమో.
అలాగా. హలో, ఓ నువ్వా? మా ప్రసాద్ను కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా? నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోదని నా రోళ్ల మీద ప్రమాణం చేశాను రా. నా బావమరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది. అసలు నా ఇంటికి రావడానికి సిగ్గులేదు మీకు. చూస్తే దిట్టంగా నలుగురున్నారు. మీలో ఎవరు నా కొడుకును కొట్టింది చెప్పండి.
నేనే కొట్టాను.
నా కొడుకుని 10 మందిలో కొడతావా? పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులా ప్రవర్తించావు. మగవాడన్నాక చెయ్యి వేస్తాడు, వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది? ప్రేమించింది కాబట్టి ఊరుకుంది. చిచ్చే, వంశాన్ని బట్టి ఆలోచనలు, ఆలోచనలు బట్టి బుద్ధులు. ఆడపిల్లను పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టిన మీ కుటుంబం బతుకు ఎలాంటిదో. కప్పు కొడుతుంది. బయటికి వెళ్ళండి నాయన, ఇల్లంతా కడిగించుకోవాలి. వెళ్ళండి. మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది. రేయ్, మా అమ్మ ఫోటో బద్దలు కొడతావా నిన్ను?
ఆగు, ఎందుకంత కోపం వచ్చింది?
మా అమ్మ ఫోటో పగల కొడితే నాకు కోపం రాక పక్కింటోడు కోపం వస్తుందా?
ఆ ఫోటోకి ప్రాణం లేదుగా.
అయినా అదంటే నాకు ప్రాణం.
ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే. ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా?
అదే అదే అదే.
ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు. ఇందాకేమన్నారు? మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా. నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చెయ్యేస్తాను. మగాడే కదా, పోన్లే, మీరు ఊరుకుంటారా?
రంగా,
అమ్మా క్షమించమ్మా. అంతేనమ్మా, అంతే. దోపిడీలు చేసేవాళ్ళు, మద్దర్లు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు. కానీ ఆడపిల్లల్ని కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు. అదండి ప్రపంచం. వస్తాం సార్, వస్తాం. ఇందాక మీ ఇల్లు కడుక్కోవాలన్నారుగా, మర్చిపోకుండా ఫినాయిల్తో కడుక్కోండి. పదండి నాన్న.
అమ్మా, నీకో శుభవార్తే. నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది. అవును, ఈ రఘురామయ్య గారే. ఓకేను.
ఈ గొలుసు పెట్టుకో.
ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా, అంత మాత్రానికి ఇంత బరువు పట్టుచీర ఎందుకండి?
ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే
అది మాకు ముందే జరిగిపోయిందిగా.
గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
మా అత్తయ్యకి మామయ్యకి అందరికీ తెలుసు. ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు. ఆ పోన్లేండి, పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను. మీరందరూ పోండి.
పద పద వెన రోలరు రథమా, పద పద వెన రోలరు రథమా, lorry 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 లాల లాల నా నా రథమా నా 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 నా.
ఏమండి, పెళ్లి నాటికైనా చేరతామా దీంట్లో?
పెళ్లికెళ్తూ కూడా ఈ రోలర్ మీద ఏంటి నాన్న, ఎంచక్కా కారులో వెళ్ళొచ్చు కదా.
ఓరి ఎదవా, ఇది అచ్చొచ్చిన రోలరు. 30 ఏళ్ల క్రితం మీ అమ్మని తగిలించుకోవడానికి విజయవాడ నుండి శ్రీకాకుళం వరకు ఈ రోలర్ మీదే వెళ్ళాను రా.
వచ్చారులేండి, ముహూర్తం అయిపోయిన 3 నెలలకు వచ్చారు. ఆ ముహూర్తానికి మా అక్కకు పెళ్ళైపోయి నేను బుక్ అయిపోయాను.
సెటప్ సెటప్ అయిపో, నన్నేమనంటే అప్పడం అయిపోతావే. నన్ను ఎవరనుకుంటున్నావే? జై కామరాజు వడయార్ అంటే మైసూర్ రాజేష్ ఆఖరి వంశం అన్నమాట.
ఓహో,
మా తాతలంతా ఏనుగులు ఎక్కారే, ఏనుగులైతే మేత బొక్కనే, ఏనుగులు అమ్మేసిన నీ రోలర్ మెయింటైన్ చేస్తున్నాను. పిచ్చిదానా. పద పద రోలరు రథమా.
రండి, ఇలా కూర్చోండి. ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి. బాగున్నారా
లక్ష.
2 లక్షలు.
బాబు? నువ్వు వెళ్ళి పని చూసుకో.
తీసుకోండి. మహారాజా మహారాజా, మీరు ఎప్పుడైనా జైలుకి వెళ్ళారా?
ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను. అది నా రోలర్ కింద పంది పిల్ల పడితే.
అక్కడ కోడికల కొండలరావుని చూసారా?
ఆయన ఎవరు?
నా మొగుడు. ఈ చాలు గాని ఇంక చూసుకోండి.
ఏంటది?
పెళ్ళి.
షటప్ అయిపో. రోడ్డు రోలర్ అంత మర్యాద ఉన్న రఘురామయ్య బాబు గారు ఉత్తరం రాయకుండా ఉంటారా? రాశారు. ఇదిగో ఉత్తరం. మంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్దాం.
ఏంటి రోలర్ మీద?
షటప్. నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మన రోడ్డు రోడ్ల మీదే తీసుకెళ్ళాను. ఇది మన వంశాచారం.
అరే
సీమంతం చేద్దాం పదరండి, మా సుమతమ్మ తొలి సీమంతం చేద్దాం పదరండి. అమ్మాయి వచ్చేసాం.
నమస్కారం బావగారు.
నమస్కారం అమ్మా, నమస్కారం నమస్కారం బావగారు.
బాగున్నా వదినా.
నమస్కారం.
అమ్మా నెమ్మదిగా దిగు. ఏయ్ నువ్వెక్కడికే కూర్చో. అమ్మ నెమ్మదిగా, ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు పెట్టు. నెమ్మది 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 నెమ్మదిగా.
జాగ్రత్తమ్మా, మెల్లిగా దిగు, మెల్లిగా.
అది
కులాసానమ్మా.
అమ్మయ్యా.
లోపలికి రావచ్చు కదా.
అమ్మమ్మమ్మ కుదరదమ్మా. కోడల పిల్లను మీకు అప్పచెప్పాం, మా డ్యూటీ అయిపోయింది. మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి.
అమ్మో, దీని మీద శ్రీశైలం వెళ్ళాలా?
షటప్ షటప్ అయిపో. దారి పొడుగు తనకేం చెప్పాను? అన్ని విని మళ్ళీ శ్రీశైలం అంటావేంటి? మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి, ఆ శివునికో దండం పెట్టుకోవాలి. లేకపోతే ఈ లోపల కొంపతీసి ఆడపిల్ల పుడితే.
స్నానాలు భోజనాలు చేసి వెళ్ళొచ్చు కదా మావయ్య.
అబ్బెబ్బే అవేం అక్కర్లేదు అల్లుడు, మాకు అన్ని రోలర్ మీదే జరిగిపోతాయి. అమ్మా కోడల పిల్లని జాగ్రత్తలో తీసుకెళ్ళు. చెల్లెమ్మా జాగ్రత్త, నువ్వు పందుకో. శ్రీశైలం ఎల్లత్తం తల్లో శివునికి అభిషేకం చేయి.